Hi friends, welcome to my channel. నేనండి మీ Ammanni vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మునక్కాయ పులుసు అండి. మునక్కాయ పులుసు తింటున్నాను చూడండి. మునక్కాయ పాలు పోసుకొని చేసుకుంటారు మునక్కాయ పులుసు అండి. ప్రస్తుతానికి మునక్కాయ పులుసు మాదే.
మునక్కాయ పులుసా? టేస్ట్ ఎట్టుంది?
టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. మునక్కాయ పులుసు చేశాను.
పెరుగు కూడా తెచ్చుకున్నట్టున్నావా?
ఎండ కాబట్టి ఒక రొంత అన్నం మునక్కాయ పులుసు, ఒక రొంత పెరుగన్నం.
లాస్ట్లో పెరుగేసుకొని తినేస్తే బాగుంటుంది. మునక్కాయలు ఏడ చిక్కినాయి నీకా?
పెరుగన్నం తెలిసిన ఒక ఆమె ఇచ్చింది.
మన విలేజ్ కాబట్టి మంది ఆడబెట్టిన ఆడ ఉంటే మనకి.
ఆడ పెడితే ఆడ ఉంటాయి, తెలిసిన వాళ్ళు ఇచ్చారు.
మా ఇంటి పక్కన కూడా ఒక చెట్టు ఉందా? వీడియోలో కనిపిల్ల ఒకసారి కూడా ఆ చెట్టు. ఆ చెట్టుకు కోసేసేయండి ఈసారి.
ఇదే
మా విలేజ్లో ఆడ పడితే ఆడ ఉంటాయి ఫ్రెండ్స్ మునక్కాయలు. మునక్కాయలు అయితే మేము కొనబడలేదు, ఎవరు అడిగినా ఇస్తారు.
మునక్కాయ పులుసు ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్.
అన్నీ సరిపోయినాయా? ఏందయ్యా చికెన్ తిన్నట్టు తింటున్నావు, నవలుతున్నావు అయ్యా. ఐస్ బండి వచ్చినట్టుంది బయట. ఐస్ క్రీమ్ తీసుకొచ్చేదా? ఎండ భలే మండిపోతుంది. ఎండాకాలంలో ఐస్ క్రీమ్ తింటే సూపర్గా ఉంటుంది. మన వానలో కూడా తినలా మనం ఐస్ క్రీమ్.
నేను నేను తినలే, మీరు తిన్నారు.
ప్రవల్కా నేను తిన్నాంలే. ఈరోజు కూర వచ్చి మునక్కాయ కూర చేసేవైతే.
ఈరోజు పొద్దున మునక్కాయ కూర చేశా. ఈరోజు మునక్కాయ కూర చేశాను ఫ్రెండ్స్. ఇదిగో మునక్కాయలు చూడండి, చాలా బాగుంది మునక్కాయ పులుసు.
మునక్కాయలో పాలు పోసి కూడా వండుతుల్లా?
మునక్కాయ చాలా రకాలుగా తీసుకుంటాం. మునక్కాయ పులుసు, మునక్కాయ తీయంగా, కోడిగుడ్డు కూడా వేసుకుంటారు, మసాలా కూడా వేసుకుంటారు.
కోడిగుడ్డు మునక్కాయ పులుసు. నువ్వు మాత్రం మామూలు మునక్కాయ పులుసు పెట్టి, ఉట్టి మునక్కాయ పులుసు, చింతపండు ఎర్రగడ్డలు పసుపు అవన్నీ ఏమీ ఇలా ఉట్టి మునక్కాయ పులుసు వేసేసావా?
ఒట్టి ఉట్టి ఒట్టి మునక్కాయ పులుసు, ఉట్టి మునక్కాయ పులుసు అవి కూడా
ఎండలు మాత్రం మండిపోతున్నాయి,
మండిపోతుంది, అసలు నిలవలేకపోతున్నాం. చాలా ఎండలు కాస్తున్నాయి ఫ్రెండ్స్. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. బయటికి ఇప్పుడు అలా రావద్దు. నాలుగు గంటలకి ఐదు గంటల నాలుగు నాలుగు గంటలకు రండి బయటికి. నాలుగు గంటల వరకు చల్లబడుతుంది.
చెమట పోసిపోతుందా?
అయిపోయింది ఫ్రెండ్స్, మునక్కాయ పులుసు తినేసాను. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పెరుగు వేసుకొని పెరుగుతో పాటు ఫినిష్ అయిపోద్ది అన్నమాట.
లాస్ట్లో పెరిగేసుకుంటున్నావు కొద్దిగా.
ఎండకి పెరుగన్నం తింటే మంచిది.
ఈరోజు అయితే మునక్కాయ కర్రీ చేసావు, వంట అయితే వీడియో తీయలా నువ్వు.
ఇలా ఈ సూరి చూపిస్తాం మునక్కాయ పులుసు.
ఈ సూది చూపిస్తా.
అయిపోయింది పెరుగు కూడా ఫ్రిడ్జ్లో కొంత కొంచెమే ఉంది ఫ్రిడ్జ్లో.
కొద్దిగా ఉండిందా? ఫస్ట్ మునక్కాయతో తినేసింది ఫ్రెండ్స్, తర్వాత పెరిగేసుకొని కొద్దిగా తింటుంది. సాల్ట్ తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా తెచ్చుకున్నా ఇంత సాల్ట్ సాల్ట్.
సాల్ట్
ఫ్రెండ్స్ మీరు మా వీడియోలు చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. కామెంట్ ఎలా ఉన్నాయో మా వీడియోస్ చూడ చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మాకు తెలుస్తుంది కదా ఎలా తీస్తున్నాం ఏంది అనేది.
ఇంకొక రో బాగా తీసేదానికి ప్రయత్నం చేస్తావా?
ప్రయత్నం చేస్తాం అన్నమాట.
కామెంట్ రావాలి నీకు అర్జెంటుగా. ఫ్రెండ్స్ ఒక కామెంట్ అంటే పడేయండి కామెంట్ బాక్స్లో. కామెంట్లు వస్తే ఈ Ammanni vlogs ఇంకా బాగా తీస్తుందంట వీడియోలు. ఒక కామెంట్ వేయండి, లైక్ ఇచ్చుకోండి,
లైక్ ఇచ్చుకోండి, మర్చిపోబాకండి, సబ్స్క్రైబ్ మటు చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియో చూడాలంటే
వీడియో చేయాలంటే ముందు సబ్స్క్రైబ్ చేయాలి కదా.
సబ్స్క్రైబ్ చేస్తే మా వీడియోలు మీ నోటిఫికేషన్ వస్తుంది. ఓపెన్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మా వీడియో వచ్చేస్తుంటుంది సబ్స్క్రైబ్ చేస్తే. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ఒక్క రూపాయి కూడా పడలేదు ఫ్రెండ్స్, ఫ్రీ. చాలామంది ఏమనుకుంటారంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే డబ్బులు అయిపోతాయి కావాలా, డబ్బులు కట్టాలేమో సబ్స్క్రిప్షను అనుకుంటారు. యూట్యూబ్లో అలాంటిది ఏమి ఉండదు ఫ్రెండ్స్, ఫ్రీ. సబ్స్క్రైబ్ అంటే ఫ్రీ. ఊరినే జస్ట్ మా వీడియోలు మీ దాంట్లోకి వస్తాయి, ఓపెన్ చేయగానే స్క్రీన్ పైన కనిపిస్తాయి, అంతే సబ్స్క్రైబ్ అంటే. కొంతమంది ఏమనుకుంటున్నారంటే సబ్స్క్రైబ్ అంటే డబ్బులు కట్టాలేమో, అమ్మాయిలకి డబ్బులు పోతాయేమో, డబ్బులు కట్టాలేమో మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ అని చెప్పి ఊరినే చూసి వదిలేస్తున్నారు. అటు చేయబాకండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ కౌంట్ మాకు పెరగద్ది, మాకు కొద్దిగా ఇంకా ఎనర్జీ వస్తుంది వీడియోస్ తీసేదానికి, అంతే కదా. పెరిగట్టుందా?
బాగుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, తినేసాను. ఎండాకాలంలో మునక్కాయ సీజన్ ఎక్కువ కాబట్టి మునక్కాయ మునక్కాయ పులుసు అందరూ అందరూ చేసుకుని తినండి. మునక్కాయలు ఎక్కువ తినండి.
మునక్కాయ సీజన్ ఇది, మునక్కాయలు ఎక్కువ కాస్తాయి
మునక్కాయలు ఎక్కువ కాస్తే మునక్కాయలు ఎక్కువ తినండి.
విలేజ్లో అయితే ఫ్రీ, అన్ని ఇళ్ళ కాడ చెట్లు ఉంటాయి, పక్కన అడిగినా కూడా ఇచ్చేస్తారు. మా విలేజ్లో అయితే మునక్కాయ చెట్లు ఎక్కువ. మునక్కాయతో పాటు లాస్ట్లో పెరుగుతో కంప్లీట్ చేసేస్తున్నారు.
<laughs>
ఐస్ బండి వచ్చింది
ఎండాకాలం వస్తే ఐస్ బండి ఎక్కువ వస్తాయి మాకు ఇంకా కదా.
మాకు. ఐస్ బండి మా ఇంటి ముందుకే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అంటే మేము బస్ స్టాండ్కి అలా టౌన్కి అట్ట పోవలేదు, మాది విలేజ్ కాబట్టి చిన్న చిన్న బళ్ళు, ఐస్ క్రీమ్ బళ్ళు వచ్చేస్తాయి. మా ఇంటి ముందుకే వచ్చి ఇట్టా గంట కొడతా ఉంటుంది తీసుకోమని.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. నాది కూడా పెరుగన్నం కూడా అయిపోయింది. మధ్యాహ్నం పూట ఇలా పెరుగన్నం తినండి, చాలా మంచిది ఎండకి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో అయిపోయింది. Bye friends.